ఎవరింట్లోనైనా దొంగలు పడితే పోలీసులకు ఫిర్యాదు చేస్తాం. మరి పోలీస్ స్టేషన్లోనే దొంగతనం జరిగితే ఎవరికి చెప్పుకోవాలి? సరిగ్గా ఇలాంటి పరిస్థితే సత్యసాయి జిల్లా నల్లమాడ సర్కిల్ పోలీసులకు ఎదురైంది. నల్లమాడ సర్కిల్ ఇన్స్పెక్టర్ కార్యాలయంలో కంప్యూటర్ను రాత్రి సమయంలో దొంగలెత్తుకెళ్లారు. ఉదయం పోలీస్ స్టేషన్కు వచ్చి తలుపులు తీసిన సిబ్బందికి కంప్యూటర్తో పాటు ప్రింటర్ కూడా కనిపించలేదు. కంగుతిన్న సిబ్బంది ఏం జరిగిందో అర్థం కాలేదు. రాత్రి సెంట్రీగా ఉన్న మధు అనే కానిస్టేబుల్ ఉండగా చోరీ ఎలా జరిగింది అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. సర్కిల్ పరిధిలో నల్లమాడ ఓడి చెరువు సంబంధించిన పోలీస్ స్టేషన్కి సంబంధించి సమాచారం మొత్తం ఆ సర్కిల్ కంప్యూటర్లోనే ఉంటుంది. కంప్యూటర్ చోరీకి గురైన నేపథ్యంలో ఈ డేటా ఎలా రికవరీ చేయాలి అనే దానిపై ఉన్నతాధికారులు సతమతమవుతున్నట్లు తెలుస్తోంది.